హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, కలలో కానీ అందమైన అమ్మాయి ఇలా కానీ కనిపించిందంటే అదృష్టం తుమ్మ జిగురులా మీకు పట్టినట్లే. మరి ఎలా కనిపిస్తే అమ్మాయి మనకి ఈ అదృష్టం వస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోని చివరి వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. రాత్రి నిద్రపోతున్నప్పుడు కలలు రావడం అనేది సర్వసాధారణం. ఈ కలలు వివిధ రకాలుగా వస్తూ ఉంటాయి. కొంతమందికి రాత్రి వచ్చిన కలలు ఉదయం నిద్రలేచిన తర్వాత కూడా గుర్తుంటాయి. మరికొందరికి రాత్రి వచ్చిన కలలు తెల్లారేసరికి మర్చిపోతారు. స్వప్నశాస్త్ర ప్రకారం ప్రతి కలకి ఏదో ఒక అర్థం అయితే ఉంటుంది. ఈ కలలు ఊహ మాత్రమే కాదు, మన భవిష్యత్తు గురించి లోతైన అర్థాన్ని తెలియజేసే గుణాన్ని కూడా కలిగి ఉంటాయి. ఈ కలల్లో కొన్ని కొందరికి శుభప్రదంగా ఉంటాయి, మరికొన్ని అశుభకరంగా ఉంటాయి. కలల్లో కనిపించే వ్యక్తులు, సంఘటనలు మన భవిష్యత్తు వర్తమానంతో లోతుగా అనుసంధానించబడి ఉంటాయి. కొన్ని కలలు శుభప్రదమైనవి, భవిష్యత్తులో విజయం, ఆర్థిక లాభాలను సూచనగా ఉంటాయి. మరికొన్ని ప్రతికూల పరిస్థితులు, ప్రతికూలతలను సూచిస్తాయి. ఉదాహరణకు, కలలో తనను తాను పెళ్లి కూతురుగా లేదా పెళ్లి కొడుకుగా చూసుకోవడం ఒక పెద్ద విపత్తును సూచనగా చెప్పవచ్చు. ఇది మరణం వంటి దారుణమైన సంఘటనకు సంకేతం కూడా కావచ్చు. రాత్రి వచ్చే కలలు నిజంగా శుభమా అశుభమా? కలల్లో మనం చూసే విషయాలు మన భవిష్యత్తుతో ముడిపడి ఉన్నాయని స్వప్న శాస్త్రం అయితే చెబుతుంది. కనుక కలలను ఎప్పుడు తేలిగ్గా తీసుకోకూడదు. ఈ కలలు మన జీవితంలో జరిగే సంఘటనల ముందస్తు సూచనలుగా కూడా ఉంటాయి. కొన్ని శుభప్రదమైనవి కావచ్చు, మరికొన్నివి అశుభకరమైనవి కూడా కావచ్చు. కొన్ని కలలు భవిష్యత్తుకు నేరుగా సంబంధించినవి, మరికొన్ని మీ దినచర్య లేదా ఒత్తిడికి ప్రతిబింబం కూడా కావచ్చు. ఉదయం వచ్చే కలలకు అర్థం ఉంటుందా? ఉంటుంది. కలలు జీవితంలో వచ్చే ఆనందాలను, ఇబ్బందులను ముందే చెప్పగలవు. ఈ సంకేతాలను సకాలంలో అర్థం చేసుకుంటే అనేక ఇబ్బందులను నివారించవచ్చు. తెల్లవారుజాము 4 గంటల నుంచి ఉదయం 6 గంటల మధ్య వచ్చే కలలు నిజమవుతాయి. జీవితంపై సానుకూల లేదా ప్రతికూల ప్రభావాన్ని చూపుతాయని కూడా నమ్మాలి. ఇక కలలో అందమైన స్త్రీ గాని కనిపిస్తే, స్వప్నశాస్త్ర ప్రకారం అందమైన చక్కగా దుస్తులు ధరించిన స్త్రీని కలలో గాని చూడటం అదృష్టం, శ్రేయస్సుకు సంకేతం. ఈ కల మీ జీవితంలో త్వరలో సంపద, ఆనందం, శ్రేయస్సు వస్తుందని చెప్పవచ్చు. లక్ష్మీదేవి త్వరలో మీ ఇంటికి వస్తుందని కూడా నమ్మవచ్చు. ఇక కలలో నగలు ధరించిన స్త్రీని గాని చూస్తే, ఒక స్త్రీ నగలు ధరించినట్లు కలలు గాని వస్తే ఇది కూడా మంచి కల. మీ పెండింగ్ పని పూర్తి కాబోతుందని అర్థం. స్వప్నశాస్త్ర ప్రకారం మీరు త్వరలో విజయం సాధిస్తారని ఈ కల సూచనగా చెప్పవచ్చు. దీపావళి సమయంలో మీరు ఈ కలను చూసినట్లయితే అది మీకు శుభప్రదం కూడా అవుతుంది. ఇక అందమైన స్త్రీతో మాట్లాడినట్టుగాని కలలు వస్తే, ఒక అందమైన స్త్రీతో మాట్లాడుతున్నట్లు కలలు వస్తే ఈ కల కూడా శుభప్రదంగా పరిగణించవచ్చు. ఈ కల సమాజంలో పెరగనున్న సామాజిక గౌరవం, ప్రతిష్టతను సూచనగా చెప్పవచ్చు. మీ కోరికలు త్వరలో నెరవేరుతాయని కూడా ఈ కలకు అర్థం. కాబట్టి మీకు వచ్చే కలల్లో ఇలా అందమైన స్త్రీ లేదా స్త్రీ రూపం కలిగినవి పలానా టైంలో వచ్చేవని మీకు అనిపిస్తే తప్పకుండా కూడా ఇవన్నీ కూడా మీకు లక్కీ కలలుగా చెప్పవచ్చు. So thank you for watching.